Hello guys, good morning. ఎలా ఉన్నారు మీరంతా? నేను చాలా సూపర్గా ఉన్నాను. గైస్, మీరు చాలామంది వీడియోస్ గురించి ఎంత ఇంట్రెస్టింగ్గా అడుగుతున్నారు, నా కోసం మీరు అందరూ అడుగుతున్నారు వీడియోస్ కోసం. నాకు చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇంతమందితో అడిగిపించుకుంటున్నానే అనిపిస్తుంది అనమాట. అందుకని మళ్ళీ నేను నా ఎంత వరకు అవుతుందో అంతవరకు ట్రై చేస్తాను, వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను నేను. గైస్, మీరు నా వీడియోస్ రెగ్యులర్గా రావాలని మీరు ఇంతమంది కోరుకుంటున్నారు కదా, సో నేను దానికి ఒక లైక్ చేసి మీరు వీడియోస్ ఎంకరేజ్ చేస్తేనే అలా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో కొంచెం నాకు కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మీరు చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసేస్తే స్టార్టింగ్లోనే లైక్ చేసేయండి. సో దానివల్ల వీడియోకి మంచి రీచ్ వస్తుంది, నాకు మోటివేషన్గా ఉంటుంది. మీరు లైక్ చేస్తేనే వీడియోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది పెట్టాలనేసి. సో మీరందరూ కూడా చాలామంది కోరుకుంటున్నారు వీడియోస్ రావాలని, దానికి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను.
సో కార్తీక పౌర్ణమి కదా, కిందకి వెళ్ళి మనం ఒకసారి కింద షాపింగ్ చేసుకుని వద్దాం. అంటే I mean నాకు ఉసిరికాయలు అవి కావాలి. ఉసిరికాయలు, తర్వాత ఏమో అరటి డొప్పలు, ఉసిరికాయలు, వరిపిండి కావాలి. బట్ థింగ్స్ దొరుకుతాయి లేదా మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ అందరూ అడుగుతున్నారు కదా, అందరూ అడుగుతారు ఇక్కడ ఉన్నాయా, దొరుకుతున్నాయా, దొరుకుతున్నాయా, దొరుకుతున్నాయా అని. ఇక్కడ అన్నీ దొరుకుతాయి, ఎక్కడెక్కడ దొరుకుతాయో మీకు చూపిస్తాను నేను. ఇక్కడ మేమున్న ఏరియాలో ఎక్కడ దొరుకుతాయో చూపిస్తాను.
దొరుకుతాయి. సో నాకు కావాల్సిన థింగ్స్ కొనేసాను. ఇప్పుడు ఫ్లవర్స్కి వెళ్దాం. ఓకే వెళ్దాం, నేను వెళ్ళాం కదా అక్కడికి వెళ్దాం. ఓకే, మంచి మంచి వెరైటీస్ వచ్చాయి. చిట్టు చామంతి పూలు కూడా ఉన్నాయి చూసారా ఇక్కడ. చిట్టు చామంతులు, ఈ పువ్వులు భలే ఉంటాయి చూడండి. రంగురంగుల పువ్వులు చక్కగా చూడండి. అటు వెళ్ళాను కదా, ఇటు వచ్చాను అనమాట. అలా వెళ్ళి ఇలా తిరిగి వచ్చిన. ఫ్రెష్ జాస్మిన్ అండ్ విరజాజులు వచ్చాయి. విరజాజులు ఇక్కడ ఇలా ఉంటాయన్నమాట. సో జాస్మిన్లో ఇలాంటి ఒక అందమైన ప్లాస్టిక్ ఫ్లవర్ ఒకటి వేస్తారు. కానీ కొంచెం మన ఫ్లవర్స్తో పోల్చుకుంటే స్మెల్ తక్కువే. కానీ 24/7 ఇక్కడ పువ్వులు దొరుకుతాయి. రోజుకో రేట్ చెప్పరు ఇక్కడ, ఉన్న రేటే ఫిక్స్డ్ రేట్ ఉంటుంది.
Hello, good morning. Karthika Pournami శుభాకాంక్షలు అండి అందరికీ. సో కార్తీక పౌర్ణమి రోజు అనమాట ఇది. బూరెలు వేస్తున్నాను. నాలా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు చాలా మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్స్ ఉంటాయి ఇందులో. చాలా ఈజీగా తేలిగ్గా బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. నేను చాలా కష్టపడి నేర్చుకున్నాను అనమాట. సింగపూర్ వచ్చిన తర్వాత నేర్చుకున్నాను. అంటే మనకు చేసి పెట్టేవాళ్ళు ఉన్నంతసేపు మనం నేర్చుకోం కదా. సో ఇక్కడ అవసరం పడింది అనమాట. ఎందుకంటే వచ్చిన వెంటనే అన్ని ఫెస్టివల్స్ వచ్చాయి, ఇంకా తప్పలేదు. ఇంకా స్టార్టింగే వరలక్ష్మి వ్రతం వచ్చింది.
ఇది పెసరపప్పు నైట్ నానబెట్టేసుకున్నాను నేను. నైట్ అంటే 12కి వేసాను కరెక్ట్గా పడుకునే ముందు 12కి వేసి పడుకున్నాను అనమాట. ఇది పెసరపప్పు నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ మిక్సీ చేశాను అనమాట. మిక్సీ చేసేసి ఇలా ఇడ్లీలాగా పెట్టేసుకోవాలి ఫస్ట్. అంటే సో నాలో కొత్తగా ట్రై చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి నేను చెప్పే టిప్స్. సో ఇలా అయితే ఇడ్లీ పెట్టాను. తర్వాత ఇది 1:1 రేషియోలో వేసాను అనమాట. అంటే 1 గ్లాస్ మినపప్పుకి 1 గ్లాసు రైస్ వేసాను. అది సింగపూర్లో అయితే చిన్న రైస్ ఉంటాయి కదా, మన దోశలకు వాడతాము, ఆ రైస్ దొరుకుతుంది కదా మనకి, ఆ రైస్ యూజ్ చేయొచ్చు అనమాట. ఆ రైస్ యూజ్ చేశాను నేను. ఇందులోని 1:1 రేషియోలో వేసాను. ఇది కూడా నైట్ నానబెట్టేసుకున్నాను పప్పు నేను. సో ఇది పెసరపప్పు ఇడ్లీ పెట్టుకున్నాం కదా, ఇలా మిక్సీ చేసుకున్నాను. ఇది 2 గ్లాస్కి 1 గ్లాస్, 2 గ్లాస్కి 1 గ్లాస్ షుగర్ అనమాట. 2:1 రేషియో. ఇది అంటే స్టార్టింగ్లో కొత్తగా చేసే వాళ్ళకి ఇది అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది అసలు. అంటే పాకం పట్టి అంత ఇది లేకుండా ఇది కరెక్ట్గా వస్తుంది పంచదారతో అయితే కరెక్ట్గా. సో నేనైతే ఇలా ఈజీగా ఉంటుందన్నమాట నాకు. సో నేను ఇలాగే చేస్తున్నాను.
సో ఉండలు రెడీ చేసుకున్నాను. ఇలాగ ఒక చిన్న బాక్స్లోకి తీసాను అనమాట. ఈ తోపు ఉంటుంది కదా, బూరెల తోపు, బాక్స్లోకి తీసాను. నాకు ఆ పెద్దది చూస్తుంటేనే భయం వేస్తుంది, ఏదో సముద్రంలో రాయి వేస్తే వెతకాలా అన్నట్టు నాకు దాన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది, ఆ పెద్ద గిన్నెని చూస్తుంటే. అందుకనే తేలిగ్గా ఉండాలని చిన్నగా చిన్న బౌల్లో వేసుకున్నాను అనమాట. చాలా ఈజీగా ఉంది అసలు నాకు తీయడానికి వేయడానికి చాలా అసలు సింపుల్గా ఉందన్నమాట. ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది మీకు కూడా. సో
బూరెలు అయిపోయాయి. ఈ ఒక 4 బాక్సెస్ దాకా బయటకి పంపాలి. ఒక 4 బాక్సుల దాకా బయట పంపించాలి. మా వారు ఆఫీస్కి ఒక 2 బాక్సులు వెళ్ళిపోతాయి అన్నమాట. సో చాలా బాగా వచ్చాయి బూరెలు ఫైనల్లీ.
సో ఇదిగోండి, ఇంకా నేను దేవుడి దగ్గర సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా అన్నీ పెట్టి రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా బూరెల పని అయిపోయింది. ఇంకా ఫస్ట్ నేను తులసికోట దగ్గర సర్దేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను వరిపిండి తీసుకున్నాను. తీసుకుని హాట్ వాటర్ వేసి కొంచెం ముద్దలా చేసి కొంచెం చలిపిండి నైవేద్యం కోసం తీసుకున్నాను. తీసేసుకుని కొంచెం దీపాలు చేస్తున్నాను అనమాట. పిండి దీపాలు చేస్తున్నాను. ఇందులో ఉసిరికాయ పెట్టేసేసి పిండి దీపాలు పెడతారనమాట సాయంత్రం తులసికోట దగ్గర. సో రెండు పనులు కూడా అవుతాయి. ఇంకా పిండి దీపం పెట్టినట్టు ఉంటుంది, ఉసిరి దీపం కూడా అయిపోతుంది, ఉసిరికాయలు కూడా బాగా నిలబడతాయి అనమాట ఇలా పెడితే. సో నేను దానికోసం అనేసి ఇంక ఇలా చేస్తున్నాను. హాట్ వాటర్ వేస్తే ఏంటంటే కొంచెం మనకి బాగా బ్రేక్ అవ్వకుండా బాగా బాగా వస్తాయి అనమాట, పిండి దీపాలు బాగా వస్తాయి. సో ఇలా అయితే రెడీ చేసేసి ఫస్ట్ తులసికోట దగ్గర సర్దేస్తాను. సర్దేసిన తర్వాత అప్పుడు దేవుడి దగ్గర పెట్టాల్సినవి పెడతాను. ఇంకా సాయంత్రం ఇంకా స్నానం అన్నీ అయిన తర్వాత అప్పుడు మనకి ప్రసాదాలు అవి అప్పుడు పెడతారనమాట. ఇంకా సో ప్రజెంట్ అయితే ఇంకా ముందు తమలపాకులు వేసేసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ దీపాలు అయితే రెడీ చేసేస్తున్నాను.
ఇదిగోండి ఇంకా తులసి కోట దగ్గర ఇలా ఉసిరి దీపాలు పెట్టేసుకున్నాను. ఇంకా అయిపోయింది పూజ అయితే. ఇంకా చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంకా అసలు ఓపిక లేదు. ఇంకా అసలు యాక్చువల్ ప్లాన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం ఇద్దరం. ఆయన వచ్చేటప్పటికే 7:30 అయిపోయింది. సో ఇంకా మేము టెంపుల్ కూడా క్లోజ్ చేస్తారట 9కి అలాగా. ఇంకా అసలు ఏం ఓపిక లేదు. ఇంకా 360 ఒత్తి కూడా ఇక్కడే వేసేసుకున్నారనమాట. మా హస్బెండ్కి ఇచ్చాను, ఇంక ఇక్కడే వేస్తారు తులసి కోట దగ్గరే. ఇంకా అయిపోయింది ఇక్కడికి పూజ. ఇంకా చంద్రుడు అయితే కనిపించట్లేదు మా బ్లాక్ దగ్గర, కిందకి వెళ్దాం అనుకుంటున్నాం.
Never.
తిరుగు.